కర్నూలు శాసించే స్థాయికి ఎదిగాడు. ఈ మధ్యనే రాజకీయాల్లోకి కూడా ప్రవేశించాడు.
ఆ గంగిరెడ్డిని బెదిరించిన మొత్తానికి ఒప్పుకున్నాడు.
అతనికి పార్టీ అత్యున్నత స్థాయినిచ్చి గౌరవించబోతుందన్న వార్తలు వస్తున్న ఈ నేపథ్యంలో ఈ విషయం గురించి చర్చించడానికి అదే పార్టీకి సంబంధించిన సీనియర్ నేత అడుసుమిల్లి వెంకట్రావు గారు మనతో ఉన్నారు.
అన్నా, టీవీ మొత్తంలో మీరే కనిపిస్తాడారన్నా.
నమస్తే వెంకట్రావు గారు.
నమస్కారం అమ్మా.
చెప్పండి వెంకట్రావు గారు, దీన్ని మీరు ఎలా చూడాలంటారు?
చూడమ్మా, ఈ రోజుల్లో ఎవడికి ఏ పదవైనా ఇయ్యొచ్చు, దాంట్లో ఆశ్చర్యం ఏమీ లేదు. ఇంట్లో కాసులు కోర్టులో కేసులో ఉంటే చాలు, ఏ కుర్చీలైనా కూసోవచ్చు. కానీ నేను మాత్రం ఊరికినేదేలే. అతనికి పదవిస్తే పార్టీ కార్యాలయం ముందు నిరాహార దీక్ష చేయటానికైనా సిద్ధమే.
తొండ ముదిరితే ఊసరవిల్లి అయినట్టు రౌడీ ముదిరితే రాజకీయ నాయకుడు అవుతాడన్నదే నిజమైంది. రౌడీగా ఎన్నో హత్యలు, సెటిల్మెంట్లు, కబ్జాలు చేసిన వాడు రేపు రాజకీయాల్లోకి ఎమ్మెల్యేగా వస్తే ఇంకెన్ని అరాచకాలు చేస్తాడు. ఒక మనిషిని చంపి మొక్కల్ని నాటే అలవాటున్న గురువు నాటిన మొక్కల్ని చూస్తే ఇవాళ ఒక వనమై కనిపిస్తుంది. ఇలాంటి వ్యక్తులు మళ్లీ రాజకీయాల్లోకి రాకుండా మీరే గట్టిగా బుద్ధి చెప్పాలి.
మన మొక్కలు నాటినంత వీడియో తీసేసింది. మన నరికిన కథల్లో సగం కథలు నరికేసినది. మిగిలిన కథ నేరుగా చూపిద్దాం. ఆ బంగారాన్ని ఎత్తకరండి మామా.
ఏ డాక్టరా, మూతి మీద కొట్టిన దెబ్బలన్నీ తగ్గినాయా? మళ్ళీ వచ్చినవేమే, ఏమన్నా మర్చిపోయినావా? ఏయ్, ఈడే ఏడు నుండి పారిపోయి దాక్కున్నాడు, ఈడలకు నువ్వు దాక్కున్నా. ఈయన్ని బాగా సెదగొట్టి కొండారెడ్డి బుర్జు కాడ ఏలాడదీసాం. ఈయన్ని ఈడే కాపాడుకోలేడు, ఇంకా నిన్నేం కాపాడతాడు? రేయ్, పోయిదాన్ని తీసురా.
సత్యాను నేను.
ఇప్పటి వరకు జరిగిన ట్రైనింగ్లో నువ్వే అన్నిట్లో టాప్ క్యాండిడేట్వి. నీకు పోస్టింగ్ ఎక్కడ కావాలో ఆప్షన్ ఏమైనా ఉందా?
కర్నూల్.
సర్జరీ తెలిసిన డాక్టర్ పోలీసు వాడుగా వచ్చాడు. హద్దు దాటితే కోసేస్తాడని చెప్పు. నా కొడక కొడితే పరిగెత్తే నాడి పట్టుకోలేక పల్స్ మీటర్ పగిలిపోద్దని చెప్పు. ఇప్పుడు వరకు ఉన్న లెక్క వేరు, నేను అడుగు పెట్టిన ఈ క్షణం నుంచి లెక్క వేరు. వచ్చింది సత్య ఎంబీబీఎస్ కాదురా, సత్య ఐపీఎస్. ఈ ఊరికి పట్టిన రోగం వేరు, ఇవ్వాల్సిన ట్రీట్మెంట్ వేరు. Operation start.
గురు, ఆ డాక్టర్ గారు మళ్ళీ వచ్చాడు, మనం లోపలేశాడు.
డాక్టర్ లోపలేంద్రా?
వాడిప్పుడు డాక్టర్ కాదు గురు, పోలీస్గా వచ్చాడు.
ఎవడైనా అడ్డం వస్తే తొక్కుంటూ పోవాలా. వాడు గుండాగలే గాని మన బండా కొడుతురా సుబ్బారావు.
యో ఆడనే ఉండు, ఏడకెందుకు వచ్చినావు? ఏం పని నీకు?
మా వాళ్ళిద్దరు పంపించిన మాట్లాడేదే లేదని వెనక పంపినావు, దానికే నేనే వచ్చిన.
యో, నేను నిల్చుండేదే గెలిచేదానికి కాదు, నిన్ను ఓడించేదానికే.
ఆహా,
కావాలంటే హైకమాండ్తో కూడా మాట్లాడతా. నేను సచ్చేంత వరకు నీకు సీటు దక్కనివ్వను.
రాజకీయాలకు పోతున్నాం కదా, ఎన్ను పొడి పొడిచేది నేర్చుకుంటానా. రేయ్, ఇందాక చెప్తా ఉంటావే డాక్టర్ పోలీసుని, ఏందది ఈ మూడ్లో ఉండి సరిగా ఇన్లా.
గురు, అదే గురు, బుర్జు సెంటర్ దగ్గర నువ్వు ఏలాడి తీసినావే, ఆడే ఆ డాక్టర్ గాడు. ఆడిప్పుడు పోలీసే మనూరికి వచ్చినాడు.
రౌడీ రాజకీయ నాయకుడు అవడం మామూలేప్ప, ఈ డాక్టర్ పోలీస్ అవడం ఏంది కొత్తగా ఉంది. ఆట బానే ఉంది, ఆడేద్దాం.